తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో సాధారణ ఎన్నికలు ఆసన్నమవుతున్న తరుణంలో ఉమ్మడి పార్టీల జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ తన ప్రచారాన్ని ఇరవై ఆరు, ఇరవై ఏడు వార్డులలో కొనసాగించారు. ఈ ప్రచారంలో అటు నాయకుల్లోనూ ఇటు కార్యకర్తల్లోనూ ఇద్దరు డాక్టర్లు జోష్ నింపారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఐకాన్ హాస్పిటల్స్ అధినేత డాక్టర్ డివి కృష్ణారావు, శేషగిరి హాస్పిటల్ అధినేత తోపరాల కళ్యాణ చక్రవర్తులు కందుల దుర్గేష్తో పాటు ప్రచారంలో పాల్గొని చూపరులకు విశేషంగా ఆకర్షించారు. ఇంటింటికి తిరుగుతూ రాజమండ్రి పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దగ్గుబాటి పురంధరేశ్వరికి కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, అదేవిధంగా గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి కందుల దుర్గేష్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని వారు ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ, నిడదవోలు పట్టణ జనసేన అధ్యక్షులు రంగా రమేష్, జనసేన వైస్ ప్రెసిడెంట్ బెల్లపుకొండ పుష్పవతి, ఇరవై ఆరో వార్డు ఇన్ఛార్జ్ భాస్కర్ రాజు, రాజా రామ్మోహన్ రాయ్ తదితరులు పాల్గొన్నారు.
జై జై బూరుగుపల్లి శేషారావు గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం.
సైకిల్ గుర్తు ఉండదని కంగారు పడుతుంది. మీరు ఎవరు ప్యానిక్ వద్దు. నీ నీట్ నీట్ ఎగ్జామ్లో
డాక్టర్ గారు రండి, కూర్చోండి కూర్చోండి సార్ డాక్టర్ గారు.